శ్రీ సత్యదేవ నర్సరీలో వనగణపతి. vinayaka chavithi సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కడియం శ్రీ సత్యదేవ నర్సరీలో వనగణపతిని ఏర్పాటు చేశారు. వినాయకుడికి ప్రీతికరమైన వెలగకాయలు, మారేడుకాయలను ఉపయోగించి వినాయకుని ప్రతిరూపాన్ని తయారు చేశారు. 1000 వెలగకాయలు, 500 మారేడుకాయలు, వివిధ రకముల రంగురాళ్లతో పాటు 10,000 మెండోగ్రాస్, 1000 క్లోరోఫైటం, 500 యుజీనియా మొక్కలను ఉపయోగించి వనగణపతిని తీర్చిదిద్దారు. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ vinayaka chavithi వేడుకలు నిర్వహించుకోవాలని కడియపులంకలోని sri satyadeva nursery అధినేత డాక్టర్ పుల్లా చంటయ్య కుమారుడు పెద్ద సత్యనారాయణ అన్నారు. శ్రీ సత్యదేవ నర్సరీలో ప్రతిష్ఠించిన వనగణపతి చూపరులను విశేషంగా ఆకట్టుకుంటోంది.